Praise lord. జ్ఞానం వలన యెహోవా భూమిని స్థాపించెను, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు. జ్ఞానం వలన ఇల్లు కట్టబడును, జ్ఞానం గలవాడు బలవంతుడుగా నుండును. జ్ఞానమును విడువక యుండినెడల అది మనల్ని కాపాడును. జ్ఞానమును సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము. జ్ఞానము కలిగి ఉండుట వలన మనము జారస్త్రీ యొద్దకు పోకుండాను, ఇచ్చకములాడు పరస్త్రీకి లోబడకుండాను మనల్ని కాపాడును. జ్ఞానం గలవారిని గద్దింపగా వాడు మనల్ని ప్రేమించును. జ్ఞానము గలవారికి ఉపదేశం చేయగా వాడు మరింతగా జ్ఞానము నందును. జ్ఞానము గల కుమారుడు తన తండ్రిని సంతోషపరచును. జ్ఞానుల చెవి తెలివిని వెతకును, జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లును. జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము, జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది. జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట. జ్ఞానం గలవారు ఇతరులను రక్షించుదురు. జ్ఞానులు జ్ఞానము సమకూర్చుకొందురు. జ్ఞానము గలవారే బ్రతుకుడి. జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు. యెహోవా యందు భయభక్తులు కలిగియుండుటయే జ్ఞానమునకు మూలము. ఆమెన్.